ఈరోజు మా కర్నూలు మార్కెట్ యార్డ్లో ఈ ప్రాంతంలో పండించినటువంటి ఆనియన్ అంతా కూడా ఉల్లిగడ్డలు తీసుకొని వచ్చినారు. పోయిన సంవత్సరము, అంతకుముందు సంవత్సరము ఎప్పుడు కూడా ప్రతిసారి 3000 నుంచి 5000 వరకు రేటు పలికేది. పూర్తి బాగలేవు ఇవంటే కూడా కనీసం 1800 నుంచి 2000 పోయేది. ఈ సంవత్సరము 100 రూపాయలు కూడా పోవడం లేదు. ఇదే రైతు కున్నూరు నుంచి వచ్చినాడు. 100 రూపాయలకి అడుగుతుంటే కూడా 100 రూపాయలకి అడిగే వాళ్ళు కూడా లేరు. ఈ రెండేటువంటి రైతులందరూ కూడా ఉల్లిగడ్డ తీసుకొని వస్తే ఒక్కొక్క ఎకరాకు దాదాపుగా 1,00,000 నుంచి 1,30,000 ఉల్లిగడ్డకు కోతలు కోయడానికి అయితేనేమి, పంట వేయడానికి, మందులకు, ట్రాన్స్పోర్టేషను ఇదంతా కనీసం 1,20,000 నుంచి 1,30,000 వస్తుంది. 100 క్వింటాళ్ళు వచ్చినా కూడా ఈరోజు 100 రూపాయలకు 200 రూపాయల కంటే 10,000 20,000 రూపాయలు వచ్చే పరిస్థితి లేదు. అంటే ఒక్కొక్క రైతు కనీసం అంటే ఎకరాకు 70 నుంచి 1,00,000 రూపాయలు నష్టపోయే పరిస్థితి ఉంది. ఈరోజు ప్రభుత్వం అసలు పట్టించుకోవడం లేదు. మార్కెట్ యార్డుకి వచ్చి రైతు వచ్చి వారం రోజులు అయింది సరుకు ఇక్కడ పెట్టుకొని, కనీసం 500, పోయిన సంవత్సరం 4000 పోయింది, ఇప్పుడు 500 కాదు 100కు అడిగితే 100కి ఇస్తామంటే కూడా తీసుకునే వాళ్ళు లేకుండా పోయినారు. ఇదే గత ప్రభుత్వంలో ఏ క్రాప్కైనా సరే రేట్ లేదంటే అప్పుడు ప్రభుత్వం తరపునే జగన్మోహన్ రెడ్డి గారు కొని అవసరమైతే కొద్దిగా నష్టం వచ్చినా రైతు బజార్లలో అమ్మించేటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు కనీసం రైతును వచ్చి పలకరించే వాళ్ళు లేరు. ఈరోజు మేము రైతుల తరపున ఈరోజు కొంతమంది రైతులు చెప్తున్నారు, మేము అప్పులు చేసుకున్నాం, ఈ అప్పులలో ఇలా ఉల్లిగడ్డ అమ్ముకోలేక వెనక్కి పోతే అప్పులలో వచ్చి ఇంటి దగ్గర కూర్చుంటే మేము మందు తాగి దాచిపోయే పరిస్థితి ఉంది అంటున్నారు. నేను రైతులకు చెప్తున్నాం, మేమందరం మీకు అండగా ఉంటాం, మీకు తోడుగా ఉంటాం, అటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు, మీ తరపున పోరాటానికి మేమందరం ఉండామని కూడా వాళ్ళకు ధైర్యం చెప్తా ఉన్నాం. అంటే రైతులు అంత దిగజారే పరిస్థితి ఈ ప్రభుత్వంలో రావడం చాలా బాధాకరం. రైతు వెన్నెముక అంటాము, రైతే రాజు అంటాము, ఇన్ని డైలాగులు చెప్పే మనము రైతులకు కష్టం వచ్చినప్పుడు ఆ కష్టం ఏంటని కనుక్కొని దానికి మార్గం చూపించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఇంతకుముందు అంతే, మిర్చికి రేట్ లేదు, మిర్చికి రేట్ లేక రైతులు అల్లాడిపోయే పరిస్థితి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు పోయి ఆడపోతే అప్పుడు మిర్చికి రేటు ఇచ్చినారు. పత్తికి రేట్ లేని పరిస్థితులలో జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీదకి వస్తే మళ్ళీ రేటు ఇచ్చినారు. పొగాకుకు రేటు లేని పరిస్థితులలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ధర్నా అంటే రేటు ఇస్తున్నారు.
అంటే మామిడికాయలకు రేట్ లేనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రావాల్సి వచ్చింది. అంటే ప్రతిపక్ష పార్టీ నాయకులు స్పందిస్తే తప్ప ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు తెలియదా? ఈరోజు ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, జెడ్పీ చైర్పర్సన్స్ ఉన్నారు, ఇంతమంది చైర్మన్లు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు. ఎందుకు రైతుల గురించి ఆలోచించడం లేదు? ఒక్కరన్నా వచ్చి ఇక్కడ ఉండేటువంటి రైతులను పలకరించినటువంటి పాపాన పోలేదు. భయపడుతున్నారా రైతులు మిమ్మల్ని క్వశ్చన్ చేస్తారని? అండగా నిలబడండి. ఈరోజు ప్రభుత్వం 2000 నుంచి 3000 కొనండి. ఈరోజు మార్కెట్లో కేజీ 30 రూపాయలకి అమ్ముతున్నారు, రైతు బజార్లు 25 నుంచి 30 రూపాయలకి అమ్ముతున్నారు. అంటే అక్కడ 3000కు అమ్ముతున్నారు, ఇక్కడ 300 కూడా కొనడం లేదు. ఆ పని ప్రభుత్వం చేయమని మేము అడుగుతున్నాం. 2000 నుంచి 3000 వరకు రేట్ ఇచ్చి రైతుల దగ్గర ఉండేటువంటి ఉల్లిగడ్డలన్నీ కొని మీరు రైతు బజార్లో అమ్ముకుంటారో ఎక్కడ అమ్ముకుంటారో అమ్ముకోండి, రైతులను ఆదుకోవాలి. లేదంటే ఈ రైతుల తరపున మేము పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. వెంటనే స్పందించకుంటే దీని మీద మేము పోరాటానికి సిద్ధం కావాల్సిన పరిస్థితి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం.